జబర్దస్త్ స్కిట్లో ఒక సైడ్ క్యారెక్టర్గా ఎంట్రీ ఇచ్చిన హైపర్ ఆది ఆ తర్వాత తన టాలెంట్తో స్టార్గా ఎదిగాడు అని అంతా అనుకుంటున్నారు. ప్రాసలతో కూడిన అతని నాన్ స్టాప్ పంచులు భలే ఉంటాయి అంటూ కొందరు ఆదిని ప్రశంసిస్తూ ఉంటారు. ఇంకొంతమంది మాత్రం సెలబ్రిటీలు పలు సందర్భాల్లో మాట్లాడిన తీరును కించపరుస్తూ స్కిట్స్ చేస్తున్నాడని, అవి ట్రోలింగ్ మెటీరియల్గా బాగుంటాయని, అందుకే అతను క్లిక్ అయ్యాడని అంటున్నారు. ఏదైతేనేం ఇతనికి వరుస సినిమా ఛాన్సులు వస్తున్నాయి. ఇక్కడి వరకు ఓకే. కానీ ఇతను ఏ ఈవెంట్లో కనిపించినా పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్లకు నాన్ స్టాప్గా భజన చేస్తూనే ఉంటాడు. బయట సినిమా ఫంక్షన్లకి వెళ్ళినా మైక్ పట్టుకుంటే చాలు ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ భజన లేకుండా అతని స్పీచ్ కంప్లీట్ అవ్వదు. ఇది ఇలా ఉంటే ఈ మధ్య ఇండస్ట్రీకి చెందిన వారందరూ మాకు హైపర్ ఆది భజనే కావాలన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. భోలా శంకర్ ప్రమోషన్లలో కూడా హైపర్ ఆది ఏ రేంజ్లో మెగా భజన చేశాడో అందరూ చూశారు. ఆ తర్వాత కిరణ్ అబ్బవరం రూల్స్ రంజన్ ప్రమోషన్లో, రవితేజ ఈగల్ ప్రమోషన్లో కూడా తన మార్క్ భజనతో హాట్ టాపిక్ అయ్యాడు హైపర్ ఆది. సరే, ఇవన్నీ ఇలా ఉంటే జబర్దస్త్ స్కిట్లలో ఎక్కువగా హైపర్ ఆది balakrishnaపై సెటైర్లు వేస్తూ స్కిట్స్ చేసేవాడు అని చాలా మంది చెప్తుంటారు. బాలయ్య ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో అతన్ని ట్రోల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే నిన్న జరిగిన Gang of Godavari pre release event కి బాలయ్య గెస్ట్ గా వచ్చాడు. దీంతో హైపర్ ఆది బాలయ్యని మోస్తూ భజన స్టార్ట్ చేశాడు. మాన్షన్ హౌస్ వేస్తే ఎంత కిక్ వస్తుందో అంటూ మొదలుపెట్టి రేపొద్దున నందమూరి నటసింహం, కొణిదెల కొదమసింహం కలిసి అసెంబ్లీలో అడుగుపెట్టినా ఎంత కిక్ వస్తుందో గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా కూడా అంతే కిక్ ఇస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు హైపర్ ఆది. దీంతో కొంతమంది బాలయ్యని ట్రోల్ చేస్తూ స్కిట్స్ చేసి ఇప్పుడేమో ఎదురుపడగానే భజన స్టార్ట్ చేశాడు, భజన స్టార్ అంటూ హైపర్ ఆదిని విమర్శిస్తున్నారు నెటిజన్లు. మరి కొంతమంది అయితే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో హైపర్ ఆది balakrishnaని ఇలా మోసేశాడు అంటూ కామెంట్లు పెడుతున్నారు. జబర్దస్త్ స్కిట్లో ఒక సైడ్ క్యారెక్టర్గా ఎంట్రీ ఇచ్చిన హైపర్ ఆది ఆ తర్వాత తన టాలెంట్తో స్టార్గా ఎదిగాడు అని అంతా అనుకుంటున్నారు. ప్రాసలతో కూడిన అతని నాన్ స్టాప్ పంచులు భలే ఉంటాయి అంటూ కొందరు ఆదిని ప్రశంసిస్తూ ఉంటారు. ఇంకొంతమంది మాత్రం సెలబ్రిటీలు పలు సందర్భాల్లో మాట్లాడిన తీరును కించపరుస్తూ స్కిట్స్ చేస్తున్నాడని, అవి ట్రోలింగ్ మెటీరియల్గా బాగుంటాయని, అందుకే అతను క్లిక్ అయ్యాడని అంటున్నారు. ఏదైతేనేం ఇతనికి వరుస సినిమా ఛాన్సులు వస్తున్నాయి. ఇక్కడి వరకు ఓకే. కానీ ఇతను ఏ ఈవెంట్లో కనిపించినా పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్లకు నాన్ స్టాప్గా భజన చేస్తూనే ఉంటాడు. బయట సినిమా ఫంక్షన్లకి వెళ్ళినా మైక్ పట్టుకుంటే చాలు ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ భజన లేకుండా అతని స్పీచ్ కంప్లీట్ అవ్వదు. ఇది ఇలా ఉంటే ఈ మధ్య ఇండస్ట్రీకి చెందిన వారందరూ మాకు హైపర్ ఆది భజనే కావాలన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. భోలా శంకర్ ప్రమోషన్లలో కూడా హైపర్ ఆది ఏ రేంజ్లో మెగా భజన చేశాడో అందరూ చూశారు. ఆ తర్వాత కిరణ్ అబ్బవరం రూల్స్ రంజన్ ప్రమోషన్లో, రవితేజ ఈగల్ ప్రమోషన్లో కూడా తన మార్క్ భజనతో హాట్ టాపిక్ అయ్యాడు హైపర్ ఆది. సరే, ఇవన్నీ ఇలా ఉంటే జబర్దస్త్ స్కిట్లలో ఎక్కువగా హైపర్ ఆది balakrishnaపై సెటైర్లు వేస్తూ స్కిట్స్ చేసేవాడు అని చాలా మంది చెప్తుంటారు. బాలయ్య ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో అతన్ని ట్రోల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే నిన్న జరిగిన Gang of Godavari pre release event కి బాలయ్య గెస్ట్ గా వచ్చాడు. దీంతో హైపర్ ఆది బాలయ్యని మోస్తూ భజన స్టార్ట్ చేశాడు. మాన్షన్ హౌస్ వేస్తే ఎంత కిక్ వస్తుందో అంటూ మొదలుపెట్టి రేపొద్దున నందమూరి నటసింహం, కొణిదెల కొదమసింహం కలిసి అసెంబ్లీలో అడుగుపెట్టినా ఎంత కిక్ వస్తుందో గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా కూడా అంతే కిక్ ఇస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు హైపర్ ఆది. దీంతో కొంతమంది బాలయ్యని ట్రోల్ చేస్తూ స్కిట్స్ చేసి ఇప్పుడేమో ఎదురుపడగానే భజన స్టార్ట్ చేశాడు, భజన స్టార్ అంటూ హైపర్ ఆదిని విమర్శిస్తున్నారు నెటిజన్లు. మరి కొంతమంది అయితే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో హైపర్ ఆది balakrishnaని ఇలా మోసేశాడు అంటూ కామెంట్లు పెడుతున్నారు.